మనం చదువుకున్నది ఎక్కువ కాలం గుర్తుండాలి అంటే కొన్ని నియమాలు పాటించాలి. అవేంటో తెలుసుకుందామా? మీరు ఏదైనా చదివితే దానిపై పట్టు సాధించండి. దీనికోసం మీరు చదివిన విషయాన్ని 5 ఏళ్ల బాలుడికి అర్థమయ్యేలా చెప్పగలగాలి. అలా అయితే మీరు చదివింది జీవితాంతం గుర్తుండిపోతుంది. మనం చదివిన విషయాన్ని ఎన్నిసార్లు రీకాల్ చేసుకుంటే అంత బాగా గుర్తుండిపోతుంది. అందుకే రీకాల్ అనేది చాలా అవసరం. 30-10 రూల్. మనం చదివింది బాగా గుర్తుండాలంటే ఈ టెక్నిక్ చాలా బాగా పనిచేస్తుంది. 30 నిమిషాలు ఏకధాటిగా చదివితే కనీసం 10 నిమిషాలు బ్రేక్ తీసుకోవాలి. లేదంటే మెదడుపై ఒత్తిడి పెరిగి చదివింది పూర్తిగా మర్చిపోతాము. మనం చదివే ప్రతి సబ్జెక్టుకు ఒక టైం కేటాయించడం చాలా అవసరం. దీనివల్ల మెదడు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. క్లారిటీ పెరిగి ఏకాగ్రత రెట్టింపు అవుతుంది. నిద్రలో మన మెదడు చదివిన విషయాలను పొందుపరిచే పనిలో ఉంటుంది. అందుకే చదువుకునే వారికి నిద్ర చాలా అవసరం. ప్రతిరోజు కనీసం 7 నుంచి 8 గంటలు నిద్రపోయేలా మన స్టడీ ప్లాన్ ఉండాలి. ఇయర్స్, డేటా, ఫార్ములా ఇలా చదివేది ఏదైనా బాగా గుర్తుండాలంటే కోడింగ్ టెక్నిక్ చాలా బాగా పనిచేస్తుంది. అందుకే ప్రతి విషయాలను కోడింగ్ రూపంలో చదవడం అలవాటు చేసుకోవాలి. మనం చదవబోయే సబ్జెక్టు లేదా టాపిక్ల గురించి ముందుగానే ఒక బిగ్ పిక్చర్ రెడీ చేసుకోవాలి. దీనివల్ల మనం ఏం చదవాలనుకుంటున్నామో మెదడుకు క్లారిటీ వస్తుంది, గజిబిజి ఉండదు. ఏదైనా పెద్ద టాపిక్ చదవాలి అన్నప్పుడు దానిని చిన్న చిన్న భాగాలుగా బ్రేక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చదవడం ఈజీగా అవుతుంది, బాగా గుర్తుంటుంది కూడా. చదివింది బాగా గుర్తుండాలంటే రాయడం చాలా అవసరం. అందుకే ముఖ్యమైన విషయాలను రాస్తూ చదవడం అలవాటు చేసుకోవాలి. ఇది రీకాల్కి కూడా చాలా ఈజీ అవుతుంది.